జై న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మహిళలకి ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యల్ని నిరసిస్తూ Congress పార్టీ శ్రేణులు రాస్తారోకో చేపట్టారు. కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళల్ని చిన్నచూపు చూశారని, ఇప్పుడు Congress ప్రభుత్వం మహాలక్ష్మి పథకం మహిళలకి సముచిత స్థానం ఇస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేని తనంతో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని Congress మహిళా కార్యకర్తలు ఆరోపించారు. వెంటనే బేషరతుగా కేటీఆర్ చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని మహిళలకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
జై Congress, జై Congress. పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం. Congress పార్టీ జిందాబాద్. మహిళా ద్రోహి.